అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారికి ఒక పెద్ద పరీక్ష వచ్చింది. ఆయన ప్రమేయం లేకపోయినా, ఆయనకు సంబంధం లేకపోయినా ఆయన నియోజకవర్గంలో జరిగింది కాబట్టి ఎప్పుడో కొన్ని దశాబ్దాల కిందట జరిగిన ఒక అంటరానితనం లాంటి ఇష్యూ ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో అత్యంత చైతన్యంగా ఉండే విలేజెస్లో జరిగింది కాబట్టి ఆయనకే ఖచ్చితంగా ఆ బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆయనే దానికి రెస్పాన్సిబుల్ తీసుకోవాల్సి ఉంటుంది, ఆయనే దాన్ని పరిష్కరించాల్సి ఉంటుంది. సో అందుకే ఆయన పేరు ఇక్కడ ప్రస్తావనకు వచ్చిందనమాట. సాధారణంగా ఇటువంటి వాటికి ఆయన వ్యతిరేకం, కానీ ఇప్పుడు దీని మంచి చెడు మొయ్యాల్సింది ఆయనే. ఒకటి ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే, రెండు ఆయన అక్కడ రాష్ట్రానికి ఉప ఉప ముఖ్యమంత్రి అనమాట. సరే, ఇక్కడ ఏం జరిగిందంటే పిఠాపురం నియోజకవర్గంలోని పిఠాపురం మండలంలోని మల్లాం అనే గ్రామంలో దళితులను ఆ గ్రామ పెద్దలు గ్రామ బహిష్కరణ చేశారు. వాళ్ళతో ఎవరు మాట్లాడకూడదు, వాళ్ళతో ఎవరు తిరగకూడదు, వాళ్ళతో ఎవరు ఫ్రెండ్షిప్ చేయకూడదు, వాళ్ళకి ఎవరు ఏ వస్తువులు అమ్మకూడదంట. ఊర్లో వాళ్ళు ఏ దుకాణాలకు వెళ్ళినా సరే వాళ్ళకి ఏమీ ఎవరు అమ్మరంట. ఒకసారి మీరు ఒక ఆడియో వినండి.
ఏనే?
అలా ఇవ్వద్దన్నారు బాబు మాకు మళ్ళీ మళ్ళీ అలా ఇవ్వద్దన్నారు బాబు మాకు మళ్ళీ మళ్ళీ
ఆహా, మా ఊరికి వద్దన్నారా? సరే అనే చెప్పనే. టిమ్మి అలానే ఒక యాభై రూపాయలు.
లేదు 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 లేదు.
ఏనే?
అలా ఇవ్వద్దన్నారు బాబు మాకు మళ్ళీ మళ్ళీ అలా ఇవ్వద్దన్నారు బాబు మాకు మళ్ళీ మళ్ళీ.
సో అది దాని సారాంశం. ఊర్లో టిఫిన్ సెంటర్కి వెళ్ళినా, ఎక్కడ ఏ తినుబండారాలకి ఏ షాప్కి వెళ్ళినా, వేరే పని మీద ఎక్కడికి వెళ్ళినా సరే ఆ ఊర్లో ఉన్న ఎస్సీలకు దళితులకు ఏమీ అమ్మడం లేదు. దీన్ని ఏమంటారు? ఇవి ఎప్పుడో ఒకప్పుడు డెబ్బై సంవత్సరాల కిందట స్వాతంత్రం రావడానికి ముందు ఉండేవేమో, ఇప్పటికీ కూడా ఉంటే కొన్ని అనాగరిక ప్రాంతాల్లో ఉంటే ఉంటాయేమో. కానీ పిఠాపురం లాంటి నియోజకవర్గం ఉభయ గోదావరి జిల్లా రాజకీయంగా చాలా చైతన్యవంతమైంది, సామాజిక పరంగా కూడా చైతన్యవంతమైనవే. కానీ ఇటువంటి ఇన్సిడెంట్లు చాలా రేర్ అనమాట. ఇంతకీ కారణం ఏంటి? దళిత యువకుడు ఒక ఆయన సురేష్ అనే యువకుడు మరొకరి ఇంట్లో విద్యుత్ పనులు చిన్న చిన్న పనులు చేసుకుంటూ మరణించాడు. దాంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, అతనికి ఏమైనా సాయం చేయాలని అక్కడున్న దళితులందరూ కలిపి ఊర్లో ధర్నా చేశారు. అది ఆ ఊర్లో ఉన్న ఇతర వర్గాల వరకు కోపం తెప్పించింది. సాధారణంగా పల్లెల్లో ఏం జరుగుద్ది? అన్నీ చట్టబద్ధమైన కార్యక్రమాలే జరగవు. ఒక ఊర్లో ఏదైనా పని ఉంటే చిన్న చిన్న ఎలక్ట్రికల్ వర్క్స్ అయినా ఏ పనులైనా సరే లోకల్లో వాళ్ళే చేసుకుంటారు. అలా జరిగి ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు పోలీస్ కేసు అవ్వకుండా రాజీ చేసుకోవడమో, ఎంతో కొంత పరిహారం ఇవ్వడమో, లేదంటే స్టేషన్కి వెళ్ళి చట్టబద్ధంగా ఎదుర్కోవడమో ఏదో ఒకటి జరుగుద్ది. సో ఇక్కడ ఇది జరిగినప్పుడు దళితులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే మరోలా ఉండదు, కానీ కేసు పెట్టొద్దు మనం మాట్లాడదామని చెప్పి ఊర్లో పెద్దలందరూ చెప్పడం, సో ఇతనికి ఏమీ పరిహారం ఇవ్వకపోవడం, తిరిగి కాస్త హేళనగా మాట్లాడడం, ఇవన్నీ జరిగేసరికి వాళ్ళందరూ కూడా అక్కడ ధర్నా చేశారంట. సో దాంతో గ్రామ పెద్దలందరూ కూర్చొని సమావేశమయ్యి, వీళ్ళు మన ఊర్లో ధర్నా చేస్తున్నారు, సో వీళ్ళందరినీ కూడా గ్రామ బహిష్కరణ చేద్దాం, గ్రామానికి సంబంధం లేకుండా చేద్దాం, గ్రామంలో ఎవరు ఏది అమ్మవద్దు, అది అది so and so so and so అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రతిఫలం అది. ఆ పిల్లలు ఊర్లోకి వెళ్ళి టిఫిన్ అడుగుతున్నా ఇవ్వట్లేదు, ఏం అడుగుతున్నా సరే ఇవ్వట్లేదు. మరి దీన్ని ఏ కోణంలో చూడాలి? నిజానికి ఇది ఇది పార్టీలకు సంబంధం లేదు, నాకు తెలిసి రాజకీయాలకు సంబంధం లేదు. ఏ ఒక్క పార్టీ నాయకుడో ఏ ఒక్క పార్టీయో చేయించిందని మనం చెప్పకూడదు, చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఇది. కాబట్టి ఇటువంటి ఇష్యూస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇమీడియట్గా కేర్ తీసుకోవాలి, ఇమీడియట్గా సొల్యూషన్ చూపించాలి. ఎవరైతే ఇలా చేశారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టినా తప్పులేదు. అలా ఎలా తీసుకుంటారు? ఒక సామాజిక వర్గాన్ని పూర్తిగా ఎలా వెలివేస్తారు? వాళ్ళకి ఏమీ అమ్మవద్దు అని చెప్పి వాళ్ళు ఎలా చెప్తారు? సో వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టాలా వద్దా? సో మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? దీన్ని ఏమైనా కవర్ చేస్తారా, లేదంటే రాజీ చేస్తారా? బయటకు ఆల్రెడీ బయటకు వచ్చేసింది విషయం. నిన్న టీవీ నైన్లో వచ్చినట్టుంది, ఈరోజు సాక్షిలో వచ్చింది పెద్దగా, సో అన్ని మీడియాస్లో వచ్చేసింది. సో ఇది పవన్ కళ్యాణ్ గారికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది అయితే ఆయనే, ప్రభుత్వ పెద్దలు స్పందించాలి. Thank you.